Inamguda గ్రామ పంచాయతీ కార్మిక సిబ్బంది వినాయకు నిమజ్జనంలో పాల్గొన్నారు. ప్రతి పరిశుద్ధం కార్మికులు, గ్రామ పంచాయతీ అధికారులు కూడా పారిశుద్ధ కార్మికులు Inamguda గ్రామ పంచాయతీ నుంచి వచ్చి పారిశుద్ధం చేస్తున్నారు వీళ్ళంతా.
నరసింహ రావు నడు.
చెప్పండి, మీరు ప్రతి సంవత్సరం చేస్తున్నారా?
ఆ, పది పది పండుగ నాలుగు రోజుల ముందు నుంచి చేస్తున్నాం మేమే.
మ్మ్.
సార్, మాది లస్కర్ కూడా.
ఇరవై నాలుగు గంటలు.
ఇరవై నాలుగు గంటలు చేస్తున్నాం, పొద్దున సాయంత్రం.
మీది లక్ష లక్షగూడ గ్రామ పంచాయతీనా? అన్ని గ్రామ పంచాయతీలు పాల్గొన్నాయా?
మజిద్పూర్, బండరాయిరాల,
మండలం సంబంధించిన అన్ని.
బాసింగరపల్లి, బాసింగరపల్లి.
ఇరవై నాలుగు గంటలు వీళ్ళు శ్రమిస్తూనే ఉన్నారు. చిన్న పెద్ద వినాయకుళ్ళు, ప్రతి వినాయకునికి వీళ్ళు పర్యవేక్షించి చెరువుని కాపాడుకుంటున్నారు. పూలదండలు కానీ ఎటువంటి చెత్త కానీ లోపల పడవేయకుండా ట్రాక్టర్లో తరలిస్తున్నారు. ప్రతి ట్రాక్టర్ నాలుగైదు ట్రాక్టర్లు ఉన్నాయి, పారిశుద్ధ ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ ట్రాక్టర్లోనే వేస్తున్నారు. వినాయకుని మాత్రం నిమజ్జనం చేసి ఉంచినప్పటికీ ఆ వినాయకుని కూడా ఎమ్మట తొలగించేసి పక్కన పడేస్తున్నారు. వీళ్ళ శ్రమ మనం మరవలేనిది, గర్వించదగ్గ గర్వించదగ కలిగినది. కాబట్టి ప్రతి గవర్నమెంట్ ఒక వీళ్ళని గవ గుర్తించి, వీళ్ళకి ఒక శ్రమను గుర్తించి వీళ్ళని కొద్దిగా అంటే శాలరీస్ తరపున కూడా వీళ్ళని ఎక్కువ కావాలని కోరుకుంటున్నారు కార్మికులు. వీళ్ళని గుర్తించి గవర్నమెంట్ ఎక్కువ. మీకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి,
ఉన్నాయి సమస్యలు, ఎందుకు లేవు?
చెప్పండి. ఏమైనా జీతాలు ఏమైనా పెంచేది ఉందా?
జీతాల గురించే ఉన్నాయి సమస్యలు.
చెప్పండి సార్, మీరు ఏం చెప్పాలో. అదే మీరు ఎట్లా చెప్తే అట్లా చెప్తాము.
కొంచెం జీతాల గురించి
ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూనే ఉన్నారు, చెరువుని చూస్తూనే ఉన్నారు, వినాయకులను చూస్తూనే ఉన్నారు. గ్రామ పంచాయతీలో పొద్దున్న లేచి సాయంత్రం దాకా చేస్తూనే ఉన్నారు.
అన్నీ చేస్తున్నాం. మాకు ఈఎస్ఐ పిఎఫ్ కల్పించాలని కూడా చెప్తున్నాం.
ఈఎస్ఐ పిఎఫ్ కావాలి, జీతాలు ఎక్కువ కావాలి, మాకు సరిపోతలేవు.
ఎంత కష్టమైనా చేస్తాం కానీ మాకు హాస్పిటల్ గది రెండు చేస్తే.
వీళ్ళకి కావాల్సింది హెల్త్ సంబంధించిన కార్డు, ఆ ఆరోగ్యానికి సంబంధించింది మాకు మెయిన్ ముఖ్యమని అంటున్నారు. కాకపోతే ఇంట్లో కూడా సమస్యలు ఉంటాయి కాబట్టి దానివల్ల కూడా శాలరీస్ పెంచాలని చెప్పేసి వీళ్ళ ప్రతి సంవత్సరం ప్రభుత్వాన్ని అడుగుతూనే ఉన్నారు. పోయిన ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు. మేము కార్మికులం కాబట్టి మమ్మల్ని జర గవర్నమెంట్ గుర్తించి ఏదో ఒకటి ఏదో విధంగా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞత ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు.